నమః. శ్రీమద్మహేశ్వరాయ నమః. ఓం.
అనుకుంటున్నాను స్వామి, నేను ఎవరు అనుకుంటున్నారు? నేను చూడలే ఎంత తీసుకున్నావు.
పది నిమిషాలు ఎదరికి వచ్చేస్తారా మీరు? లేదని అయిపోయింది కదా దాని గురించి.
పిల్లలు గోకిడి ఒకటే ఒక పిల్ల ఉంది. అమ్మ
మూడు రెండు.
కొన్ను అమ్మ.
Hi friends, welcome to Ismart Aruna vlogs. దేవీ నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు నా పూజా విధానం, అలాగే డే అంతా ఏ విధంగా గడిచింది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. దేవీ నవరాత్రులు అని చెప్పి నేను ముందు రోజే వైజాగ్ నుంచి మా ఊరైతే వచ్చేసాను. ఇప్పుడు నేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాను. ఇంకా నేనైతే ఉదయాన్నే లేచి తలస్నానం చేసేసి పూజ కోసం రెడీ అయ్యాను. ఇంకా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లోనే పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ పదకొండు రోజులు ఇక్కడే ఉండి పూజ చేసుకుందాము అని చెప్పి నేను వైజాగ్ నుంచి అయితే ఊరైతే వచ్చేసానండి. అంటే ఎక్కడ పూజ మొదలు పెడితే ఇంకా పూర్తయ్యే వరకు అక్కడే పూజ చేసుకోవాలి కదా. మళ్ళీ వైజాగ్లో కొన్ని రోజులు చేసుకుని మళ్ళీ ఇక్కడ కొన్ని రోజులు అయితే కుదరదని చెప్పి ఇంకా నేను ముందు రోజే వచ్చేసాను. ఇంక ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళి కుంకుమ పూజ చేసుకుందాం అని చెప్పి అన్నీ కూడా సర్దుకున్నాను. ఇప్పుడైతే మా ఊరి దుర్గమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ అండి. చాలా బాగుంటుంది అమ్మవారి విగ్రహం. నేను చాలాసార్లు మన వీడియోలో నేను షేర్ చేసుకున్నానండి సంక్రాంతి టైంలోను. అలాగే నేను ఎప్పుడు ఊరొచ్చినా ఈ అమ్మ దర్శనం చేసుకోకుండా అయితే తిరిగి వెళ్ళనండి. నాకు చాలా నమ్మకం, చాలా ఇష్టం అనమాట. అందుకే ఈ పదకొండు రోజులు ఇక్కడే ఉండి కుంకుమ పూజ చేసుకుందామని చెప్పి ఇంకా పిల్లలకి సెలవులు ఇవ్వకపోయినా నేనైతే ఈ పూజ కోసమే ఇంకా ముందు రోజే, అంటే దేవి నవరాత్రులు స్టార్ట్ అవ్వడానికి ముందు రోజే వైజాగ్ నుంచి ఊరైతే వచ్చేసాను. ఇక్కడైతే ఇంక ఈ రోజే కలశ స్థాపన అయితే జరిగిందండి. ముందుగా పీటల మీద కూర్చునే దంపతుల చేత ఈ కలశ స్థాపన చేయించి వాళ్ళ చేత పూజ పూర్తయిన తర్వాత ఇంకా నిత్య పూజ చేసుకునే భక్తుల చేత పూజ అయితే ప్రారంభిస్తారు. ఇంకా మొదటి రోజు కాబట్టి ఉదయం ఎనిమిది గంటలకి పూజ స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఇంక ఇంట్లో దీపం పెట్టేసి నేను టెంపుల్కి వచ్చేసరికి గుడంతా భక్తులతో నిండిపోయిందనమాట. చాలా జనాలు వచ్చారండి. వీళ్ళందరూ కూడా ప్రతిరోజు వచ్చి కుంకుమ పూజ అయితే చేయించుకుంటారు. అలాగే మా గ్రామ పురోహితులు అనమాట ఈయన. ఈ పదకొండు రోజులు ఈయనే మా చేత కుంకుమ పూజ అయితే చేయిస్తారండి. ఇంకా గ్రామానికి పురోహితులు అని ఉంటారు కదా, ఇంక ఈ గుడి టెంపుల్లో అలాగే ఇంకా మిగిలిన టెంపుల్లో కూడా పురోహితులు అనమాట ఆయన ఆయన పూజ చేయిస్తారు. అలాగే మా ఊర్లో ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి అంటే ఇక్కడ చూడండి, చాలామంది అంటే ఈ మధ్యకాలంలో కింద కూర్చుని పూజ చేయించుకోలేకపోతున్నారు కదా, వాళ్ళ కోసం ఇలా టేబుల్ కూడా ఏర్పాటు చేశారండి. టేబుల్ కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు. అంటే కింద కూర్చుని పూజ చేసుకోలేని వాళ్ళు అక్కడ కూర్చుని కూడా ప్రతిరోజు కుంకుమ పూజ అయితే చేసుకోవచ్చు అండి. అసలు ఎక్కడ ఏమీ ఇబ్బంది లేకుండా మా ఊర్లో ఇలాంటి ఫెసిలిటీస్ అయితే చాలా బాగా చేస్తారండి. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూజ చేసుకునేటప్పుడు కానివ్వండి, ప్రతీదీ కూడా చాలా బాగా ఏర్పాట్లు చేస్తారు. అందుకే నేను వైజాగ్ నుంచి పని కట్టుకుని వచ్చి ఇక్కడైతే పూజ చేయించుకుంటున్నాను. చాలా బాగా పూజ చేస్తారండి. అసలు ఎవరు కూడా ఇబ్బంది పడరనమాట. భక్తుల కోసం ఆలోచించి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తారు. అలాగే మనం పూజ దగ్గర కూర్చుంటే ఇలా దేవుడి పటాలు, అలాగే మనకి కింద మ్యాట్లు కానివ్వండి, పూజకి సంబంధించినవన్నీ కూడా వాళ్ళు అరేంజ్ చేస్తారు. మనం పూజా సామాగ్రి అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇవి తీసుకుని వెళ్తే సరిపోతుంది. అలాగే ముందుగా వినాయకుడి పూజ అయితే మొదలు పెట్టారండి. ఇంకా మొదటి రోజు కాబట్టి వినాయకుడికి కూడా కొబ్బరికాయ కొట్టుకుని పూజ అయితే చేసుకున్నాము. ఇంకా వినాయకుడి పూజ పూర్తయిన తర్వాత వినాయకుడిని ఉద్యాపన చెప్పేసి తర్వాత అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేశారండి. చాలా బాగా చేస్తారనమాట కుంకుమ పూజ. ఉదయం సాయంత్రం చేయించుకునే వాళ్ళు ఉంటారు. ప్రతిరోజు సాయంత్రం రాలేని వాళ్ళు ఉదయం మాత్రం కుంకుమ పూజ చేయించుకుని అయితే వెళ్తూ ఉంటారండి. ఇలా దేవుడి పటాలు అయితే ఇస్తారు. ముందుగా అమ్మవారికి షోడశోప ఉపచారాలు చేయించి కుంకుమ పూజ అయితే మొదలు పెడతారండి. ఈ కుంకుమ పూజలే కాదండి, పిల్లల చేత సరస్వతి పూజ కానివ్వండి, అలాగే మా ఊరు సైడు కన్నెపిల్లల పూజ అంటే పెద్ద మనిషి అవని అంటే పుష్పవతి అవని పిల్లల చే ఉంటారు కదా, వాళ్ళ చేత కన్నెపిల్లల పూజ కూడా చేయిస్తారండి. లాస్ట్ ఇయర్ ఆ వీడియో కూడా నేను మన ఛానల్లో షేర్ చేసుకున్నాను. ఆ ప్రతిదీ కూడా నాకు వీలు కుదిరినంత మటుకు అన్నీ కూడా నేను వీడియో తీసి అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే వీడియో చూడడానికి ముందు ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూ చూడడం స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే ఒకవైపు పూజ చేసుకుంటే ఇంకొక వైపు మా ఊర్లో పూజ ఎలా ఉంటుందనేది వీడియో అయితే తీస్తున్నానండి. ఒక వీడియో తీయాలంటే చాలా కష్టపడితే కానీ మీ ముందుకైతే వీడియో రాదు. ప్రతిరోజు తెల్లవారుజామున నిద్ర లేచి గుడికి వెళ్ళి పూజ అయితే చేయించుకుందాం అనుకుంటున్నాను. ఒకవైపు వీడియోస్ కూడా కవర్ చేయాలి కాబట్టి రెండు డ్యూటీలు అయితే చేస్తున్నానండి. ఒకవైపు పూజ, ఇంకొక వైపు ఇలా వీడియోలు తీయడం అనమాట. ఇంకా లలితా సహస్రం చెప్పి పూ కుంకుమ పూజ అయితే చేయించారు. పూజ పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి తాంబూలం ఇచ్చి హారతి అయితే ఇచ్చామండి. ఈ విధంగా పూజ అయితే ప్రతిరోజు ఒక వన్ అవర్ అయితే ఉంటుందండి. ఉదయం ఒక వన్ అవర్ రావాలి అనుకుంటే సాయంత్రం కూడా రావచ్చు. ఇక్కడ ఏంటంటే మా ఊర్లో సాయంత్రం పూజ చేసుకోవాలి అంటే ఉదయం అంతా ఉపవాసం ఉండాలన్నమాట. అంటే ఉప్పు వేసిన పదార్థాలు ఏమీ తినకూడదు. ఓన్లీ స్వీట్ ఏదైనా తీసి తింటే తినాలి తప్ప ఇంకా ఉప్పు వేసినవి ఏమీ తినకూడదండి. మళ్ళీ సాయంత్రం పూజ అయిన తర్వాతే భోజనం అయితే చేయాలి. ఇంకా ఉండగలిగిన వాళ్ళు సాయంత్రం వరకు అలా ఉండి పూజ అయిన తర్వాత మళ్ళీ భోజనం అయితే చేస్తారు. లేని వారు ఒక పూట పూజ చేయించుకుని తర్వాత ఇంకా సాయంత్రం ఇంట్లో పూజ అయితే చేసుకుంటారండి. నేను కూడా ఇంక ఈ సంవత్సరం అలాగే ఒక పూట పూజ చేయించుకుని సాయంత్రం ఇంట్లో పూజ చేసుకుందాం అని అనుకుంటున్నాను. అలాగే ఉదయం అయితే నేను వీడియో తీసేటప్పటికి లడ్డు అయితే పెట్టలేదండి. తర్వాత లడ్డూని కూడా పెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టారు. ఆ లడ్డూని పదకొండు రోజులు పూజ అయిన తర్వాత వేలంపాట అయితే వేస్తారు. ఇంక పూజ పూర్తయిన తర్వాత గురువు గారికి దండం పెట్టుకుని ఆశీర్వాదం అయితే తీసుకుని ఇంక ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇంక పూజ పూర్తయ్యేసరికి టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి ఇంకా టీ తాగేసి తర్వాత వెంటనే మా ఈరోజు సోమవారం స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఆ రోజు శివుడు శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుందామని చెప్పి వెళ్ళాను.
ఇక్కడ వచ్చేసి ఇది శివ ఇంతకుముందు శివలింగ శివాలయం నిర్మించక ముందు గర్భగుడిలో ఉండే శివలింగం అనమాట. మా ఊరు శివాలయం పునర్నిర్మాణం జరిగిందని ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఆ శివలింగాన్ని అయితే బయట పెట్టారండి. ఇంకా చండీశ్వరుడు, హయగ్రీవ స్వామి, కాలభైరవుడు, అయ్యప్ప స్వామి అన్ని దేవాలయాలు కూడా ఉన్నాయండి. ఇంకా అన్ని అందరినీ దర్శించుకుని తర్వాత నందీశ్వరుని దర్శించుకుని శివుణ్ణి దర్శించుకోవడానికి నందీశ్వరుడు అనుమతి అడిగి లోపలికైతే వెళ్ళాను. ఇక్కడ ఒకవైపు మనకి వినాయకుడు అయితే ఉంటారండి. ఇంకా మధ్యలో శివుడు, పార్వతీదేవి ఉంటారు. ఇంకొక వైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. పునర్నిర్మాణం జరిగిన శివాలయం ఇదే అనమాట. చాలా చక్కగా ఉందండి శివాలయం. ఇప్పుడు అన్నీ కూడా చాలా బాగా ఏర్పాటు అయితే చేశారు. ఇంకొక వైపు పెయింట్ వర్క్ అయితే అవుతుంది. పెయింటింగ్ వర్క్ కూడా చాలా నిండుగా ఉందన్నమాట. చాలా బాగా వేస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి శివాలయం పక్కనే కళ్యాణ మండపం అయితే ఉంది కదా, అది కూడా ఇంకా వర్క్ అయితే పూర్తి అవ్వలేదండి, పూర్తిగా అవుతూ ఉన్నాయి. ఇంకా శివాలయం దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది శివాలయానికి ఎంటర్ అయ్యేటప్పుడు ముందు మెయిన్ గోపురం అండి. చాలా చక్కగా ఉంది కదా. నాకైతే ఈ గోపురం చూస్తుంటే విజయవాడ కనకదుర్గమ్మ అమ్మ అమ్మవారి గోపురం అయితే గుర్తొచ్చిందనమాట. అంత బాగా పెయింటింగ్ వర్క్ అయితే చేశారు. ఇంక ఈరోజు సోమవారం కదా, ఈ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి శివాలయం దగ్గర. ఇంకా అన్నదాన కార్యక్రమంలో సేవ చేసుకుందామని చెప్పి ఈ అన్నదాన కార్యక్రమంలో వడ్డించడానికి అయితే నేను ఉన్నాను. అంటే ఇక్కడ కార్యకర్తలు చాలాసార్లు రమ్మని వీడియో తీయమని అడిగారనమాట. ఇంకా నాకు వెళ్ళడానికి కుదరక నేను వెళ్ళలేదండి. ఇంక ఈసారి ఎలాగ సోమవారం పడింది, ఊర్లోనే ఉన్నాను కదా, ఇక్కడ అన్నదాన కార్యక్రమం గురించి కూడా అందరికీ తెలియచేద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీసానండి. ఎవరివైనా పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఏమైనా కార్యక్రమాలు చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ ప్రతి సోమవారం కూడా మా ఊరి శివాలయంలో అన్నదానం అయితే జరుగుతుందండి. సుమారుగా రెండు వందల మందికి పైగానే వచ్చారనమాట జనం. ఎందుకంటే నేను చూశాను కదా, నా కళ్ళతో నేను చూశానండి. ఇంకా అలా వస్తూనే ఉన్నారనమాట. సుమారుగా లెక్క పెట్టలేదు కానీ రెండు వందల మందికి పైగానే ఉంటారండి జనాలు. వాళ్ళందరికీ కూడా ఇక్కడైతే అన్నదాన కార్యక్రమం అయితే జరిగిందండి. ఎవరైనా ఈ అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవాలి అనుకుంటే కనుక కమిటీ వారి నెంబర్ అయితే నేను ఈ స్క్రీన్ మీద ఇస్తానండి. ఎవరైనా ఒకవేళ మా పుట్టినరోజు పెళ్లి రోజు ఉంది, ఈరోజు అన్నదానం చేయాలి అని అనుకుంటే కనుక ఆ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. ప్రతి సోమవారం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. అన్నదానంలో ఏమేమి వేశారు అనేది కూడా నేను వీడియో తీశాను కదా. ప్రసాదం వేస్తున్నారు, పులిహోర, అలాగే కర్రీ, రైస్, సాంబారు, చిప్స్, పెరుగన్నం ఇవన్నీ కూడా అన్నదాన కార్యక్రమంలో పెడతారండి. ఒక పెళ్లి భోజనాలు పెట్టినట్టే పెడతారనమాట. చాలా బాగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. నేను ఇక్కడ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఎవరన్నా పెట్టాలి అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవాలి అనుకుంటే తప్పకుండా ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి.
మా ఊర్లో గుడులన్నీ కూడా చాలా బాగుంటాయండి. అలాగే ప్రతీదీ కూడా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. చాలా బాగా అన్ని పూజా కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ అన్నదాన కార్యక్రమం కూడా చాలా భారీ ఎత్తున అయితే జరుగుతుందండి. అందుకే నేను ఎక్కువగా ఏ పూజ ఉన్నా ఏమున్నా కానీ ఎక్కువగా మా ఊరైతే వచ్చి పూజ అయితే చేయించుకుంటూ ఉంటాను. ప్రతీదీ కూడా చాలా బాగా చేస్తారు కాబట్టే ఈ పదకొండు రోజులు కూడా ఇక్కడే ఉండి పూజ చేసుకోవాలి అనుకున్నాను. ఇంకా ఎలాగో వచ్చాను కాబట్టి ఈ వీడియోని కూడా నేను మీ అందరితో షేర్ చేసుకున్నానండి. ఇంకా కొంతసేపు వడ్డించిన తర్వాత నేను కూడా ఈ అన్నదాన కార్యక్రమంలోనే భోజనం చేసేసి ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా చూడండి, ఇక్కడైతే అమ్మ, నేను, మా నాన్న ముగ్గురం కలిపి అష్టాచమ్మ అయితే ఆడుకుంటున్నాము. చాలా రోజులు అయిపోయింది ఇలా ఆడుకుని. నా చాలా ఇష్టం అనమాట నాకు ఇలా అష్టాచమ్మాలు ఆడడం అంటే. ఇలా అష్టాచమ్మ ఆడుకునేటప్పుడు మా సంభాషణ అంతా ఎలా ఉందో మీరు కూడా వినేయండి.
కష్టం ఉందే రెండు నువ్వు పంట ఇంగో నీదో పిల్ల నీ పిల్ల
జై పరమేశ్వర.
మీ ఇద్దరు ఆడుకోవాలి ఇప్పుడు.
ఇలా ఆడుకునేటప్పుడు ఫస్ట్ ఆట అయితే నేనే గెలిచాననమాట. ఇంకా అలా ఆడుకుని సేపు ఆడుకున్న తర్వాత మరి సాయంత్రం అయ్యింది. ఇంకా మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత దీపం పెట్టాలి అని చెప్పి మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మా అమ్మగారిది అత్తయ్య గారిది ఒకే ఊరు కాబట్టి అక్కడ కొంతసేపు ఇక్కడ కొంతసేపు ఇలా ఈ విధంగా టైం అయితే నేను గడిపేస్తున్నానండి. ఇంకా ఈరోజు మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో దర్శనమిస్తున్నారు కాబట్టి అమ్మవారికి ఆ ప్రాంతాన్ని బట్టి నైవేద్యాలు ఉంటాయండి. పులగం చేయొచ్చు. అలాగే నేనైతే పరమాన్నం నైవేద్యంగా పెట్టాను. ఇంక ఇంట్లో పూజ, కుంకుమ పూజ, లలిత సహస్రం పూర్తి అయిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వెళ్ళి ఇంట్లో నైవేద్యం పెట్టాను కదా, అలాగే గుడిలో ఉన్న అమ్మవారికి కూడా నైవేద్యం అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇంకా నవరాత్రులు తొమ్మిది రోజులు మా ఊర్లో ఇలా లైటింగ్ అయితే చాలా బాగా పెడతారండి. అలాగే గుడి అంతా కూడా లైటింగ్తో చాలా బాగా అలంకరిస్తారు. ఇంకా సాయంత్రం అయితే మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళాను. ప్రాంతాన్ని బట్టి నైవేద్యాలు మారుతాయి అని చెప్పాను కదా, కొంచెం మంది అయితే ఈరోజు కట్టె పొంగల్ నైవేద్యంగా పెట్టాలి అని చెప్పారు. ఇంకా మా ఊర్లో అంటే మా ఈ గుడిలో ఉన్న గురువుగారు అయితే పరమాన్నం నైవేద్యంగా తీసుకురండి అని చెప్పారు. ఇంకా ఆయన మాట ప్రకారం నేనైతే పరమాన్నాన్ని అయితే మొదటి రోజు నైవేద్యంగా పెట్టానండి. ఇంకా గుడిలో తీసుకెళ్ళి మనమే స్వయంగా అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టచ్చు. అక్కడ నైవేద్యం పెట్టిన తర్వాత సాయంత్రం కుంకుమ పూజకి చూడండి ఒక పది మంది వరకు వచ్చారండి. వాళ్ళైతే ఇంకా కుంకుమ పూజ అయితే చేయించుకుంటున్నారు. నేనైతే ఇంకా నైవేద్యం అయితే తీసుకొచ్చాను. అది అమ్మవారికి సమర్పించిన తర్వాత మళ్ళీ ఇక్కడ ప్రసాదాలు పంచే దగ్గర ఇచ్చేస్తే వాళ్ళైతే ప్రసాదంగా అందరికీ అయితే పంచిపెడుతున్నారండి. ఈ విధంగా దసరా నవరాత్రుల్లో మొదటి రోజు నా పూజ అయితే పూర్తయింది. అలాగే నా డే అంతా ఎలా గడిచింది అనేది కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా రెండో రోజు నా పూజ డే అంతా ఎలా గడిచింది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా హై పాయింట్స్ కూడా ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.